అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balavanthapu bandham part 45 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి వినండి, అప్పుడే మీకు స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham part 45. వీక్షిత్తో మాట్లాడుతూ ఉంది వందన. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. పోనీ మొదట్లో అలానే ఉంటారు, కాలం గడుస్తున్న కొద్దీ వారిలో మార్పు వచ్చి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు అనుకుంటే వాళ్ళకి అవకాశమే లేకుండా ఛాన్స్ దొరికినప్పుడల్లా వాళ్ళ మధ్యలో దూరిపోతుంది ఆ సంజన. ఎప్పుడు చూసినా జిడ్డులా మీ అన్నయ్యని అతుక్కునే తిరుగుతుంది, చిరాకు పడుతూ చెప్పింది వందన. సంజనకి వైష్ణవ్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసు, కానీ వాడికి పెళ్ళైపోయాక కూడా వాడే కావాలని అనుకుంటుందని నేను అనుకోవడం లేదు అని అన్నాడు వీక్షిత్. మీ అన్నయ్య కావాలని కోరుకోవడమే కాదు, సమయం దొరికినప్పుడల్లా వాళ్ళని విడదీసే ప్రయత్నం చేస్తూనే ఉంది అని అంది వందన. ఆమె చెప్పిందంతా విని ఓ my God అని తల పట్టుకున్నాడు వీక్షిత్. ఇప్పుడు తల పట్టుకునే లాభం లేదు వీక్షిత్, ఎలా అయినా వైష్ణవ్ వసుధల మనసులు కలిసేలా చేయాలి, ఒకరంటే ఒకరు ఇష్టపడేలా చేయాలి. అప్పుడే వారి మధ్యలోకి ఎవ్వరూ రాలేరు, వచ్చినా వారి బంధాన్ని విడదీయలేరు అని అంది వందన. సరే వందన, రేపటి నుంచి వారిద్దరిని కలపడమే మన మెయిన్ టార్గెట్ అని అన్నాడు వీక్షిత్. సరే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో అని అంది వందన. సరే రా పడుకుందాం అని ఆమె చెయ్యి పట్టుకున్నాడు వీక్షిత్. ఏంటి పడుకునేది, వాళ్ళిద్దరూ ఒకటయ్యేదాకా మనిద్దరం ఒకటయ్యే ఛాన్సే లేదు, వెళ్ళి మంచి పిల్లోళ్ళ సోఫాలో పడుకోమ్మా అని అతన్ని సోఫా పైకి తోసి తాను వెళ్ళి బెడ్ పై పడుకుంది వందన. ఎవరో పెళ్లికి ఇంకెవరో చావు వచ్చినట్లు వాళ్ళు విడిగా ఉంటారని నన్ను పస్తులు పెట్టడం ఏంటే దుర్మార్గురాలా అని తిట్టుకుంటూ దిండుని హగ్ చేసుకుని ఏడు మొహం పెట్టుకుని సోఫాలోనే పడుకున్నాడు వీక్షిత్. మార్నింగ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని విక్రమ్ వర్మ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. వైష్ణవ్ సైగ చేయడంతో ఆ సైగ అర్థం చేసుకుని పైకి వెళ్ళి తను రాను అంటున్నా వినకుండా వైష్ణవిని తీసుకువచ్చి చైర్లో కూర్చోపెట్టాడు వీక్షిత్.
అక్కడ అందరూ ఉండడంతో విక్రమ్ వర్మ తనని ఏమంటాడో అని మనసులో భయపడుతూ ఇబ్బందిగా కూర్చుంది వైష్ణవి. అప్పుడే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం వచ్చాడు విక్రమ్ వర్మ. అతన్ని చూసి ఇబ్బందిగా పైకి లేచింది వైష్ణవి. ఆమెను చూసినా కూడా ఏమీ పట్టించుకోకుండా తన చైర్లోకి వెళ్ళి కూర్చున్నాడు విక్రమ్ వర్మ. అది చూసి అక్షయ్ చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళ్ళబోయింది వైష్ణవి. వీక్షిత్, టిఫిన్ చేయడానికి వచ్చిన వాళ్ళు తినకుండా వెళ్ళడం ఏంటి? అయినా కుటుంబంలో అందరూ కలిసి తినాలి అని ఇంట్లో ఒక రూల్ అంటూ ఏడ్చింది. ఇల్లు వదిలి వెళ్ళాక ఇంట్లో అన్ని రూల్స్ మర్చిపోయారేమో, ఒక్కసారి గుర్తు చేయి మీ అక్కకి, కోపంగా అన్నాడు విక్రమ్ వర్మ. అతను కోపంగానే అన్నా తనని కూడా ఇంట్లో మనిషి అన్నందుకు చాలా సంతోషంగా అనిపించింది వైష్ణవికి. వచ్చి చైర్లో కూర్చుని తన పక్కన అక్షయ్ని కూర్చోబెట్టుకోబోయింది ఆమె. కానీ అక్షయ్, నీ దగ్గర నేను కూర్చోను మామ్ అంటూ పరిగెత్తుకుని వెళ్ళి ఓల్డ్ మ్యాన్ ఎత్తుకో అని అన్నాడు. అక్షయ్ అలా చేయడంతో అందరి గుండెల్లో రాయబడినట్లు ఫీల్ అయ్యి భయంగా విక్రమ్ వర్మని చూశారు. నవ్వుతూ అక్షయ్ని ఒడిలోకి తీసుకుని, ఏంటి ఈరోజు నా గదిలోకి రాలేదే అని అడిగాడు విక్రమ్ వర్మ. జరిగేది నమ్మనట్లు చూస్తూ ఉన్నారు అందరూ. అత్త ఈరోజు అత్త చాక్లెట్ ఇవ్వలేదు కంప్లైంట్ చేస్తున్నట్లు చెప్తూ వసుధ వైపు చూశాడు అక్షయ్. దానితో అందరూ వసుధ వైపు చూస్తే వాళ్ళ చూపులు తప్పించుకోవడం కోసం పైకి చూస్తూ ఉంది వసుధ. రోజు చాక్లెట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి అక్షయ్, అందుకే ఈరోజు అత్త నీకు చాక్లెట్ ఇవ్వలేదు అని కవర్ చేస్తూ అంది వందన. ఏం పర్వాలేదు, నా కోసం మా ఓల్డ్ మ్యాన్ బోల్డ్ చాక్లెట్లు తెప్పించి తన రూమ్లో పెట్టాడు, టిఫిన్ అయ్యాక వెళ్ళి తింటా అని చెప్పాడు అక్షయ్. అక్షయ్, ఓల్డ్ మ్యాన్ ఏంటి, పెద్దవాళ్ళకి గౌరవించడం మర్చిపోయావా? కళ్ళు ఉరిమి చూస్తూ అంది వైష్ణవి. నా ఓల్డ్ మ్యాన్ నా ఇష్టం, నేను అలానే పిలుస్తాను, మధ్యలో నీకు ప్రాబ్లం ఏంటి అని. ఏ ఓల్డ్ మ్యాన్, నీకేమైనా ప్రాబ్లంగా ఉందా? నేను అలా పిలవడం నీకు నచ్చలేదా? అమాయకంగా అడిగాడు అక్షయ్. అక్షయ్ బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి, లేదు యంగ్ మ్యాన్, నాకు ఎలాంటి ప్రాబ్లము లేదు, నీకు ఎలా నచ్చితే అలా పిలవచ్చు, నిన్నెవరు వద్దంటారు అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటలు విని అక్షయ్ విక్రమ్ వర్మకి అంత దగ్గరైనందుకు చాలా సంతోషపడ్డారు అందరూ. వైష్ణవ్ టెక్స్టైల్స్ బిజినెస్కి ఏమైంది, అంత డల్గా నడుస్తుంది? మిగతా బిజినెస్లతో పోల్చుకుంటే ఆ బిజినెస్ గ్రోత్ మరీ పడిపోతుంది అని అడిగాడు విక్రమ్ వర్మ.
వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు ఎలా చెప్పాలా అని మదన పడుతున్న విషయం గురించి విక్రమ్ వర్మనే కదపడంతో అమ్మయ్యా అని మనసులో అనుకుని, అది డాడ్, నాకు వీక్షిత్కి కూడా ఫ్యాషన్ మీద అంత అవగాహన లేదు. సో వర్క్ చేసేవాళ్ళు ఏ మోడల్ డిజైన్ మాకు చూపిస్తే వాటిలో మాకు నచ్చినవి ఓకే చేస్తున్నాం. అవి మార్కెట్లో సేల్ అవ్వడం లేదు. కాబట్టి ఫ్యాషన్ గురించి బాగా తెలిసిన వాళ్ళని మేనేజర్గా హైర్ చేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పాడు వైష్ణవ్. ఓకే, ఆలోచన బాగానే ఉంది. ఎవరైనా మంచి ఫ్యాషన్ డిజైన్ని చూసి హైర్ చేసుకోండి అని చెప్పాడు విక్రమ్ వర్మ. తమ మనసులో ఉన్న పేరుని అతనికి ఎలా చెప్పాలా అని, చెప్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడా అని మనసులో భయంగా ఉండడంతో మొహమొహాలు చూసుకున్నారు వీక్షిత్, వైష్ణవ్. వాళ్ళ డిస్కషన్ వింటున్న వసుధ, ఎవరో ఎందుకు, వైష్ణవి వదిన ఉంది కదా అని అంది. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూశాడు విక్రమ్ వర్మ. అతని కోపం చూసి తల వంచుకుని, క్షమించండి మావయ్య, మధ్యలో మాట్లాడాను. ఇంట్లో మన మనిషిని పెట్టుకుని బయట వాళ్ళని ఎందుకు హైర్ చేసుకోవడం అని నసుకుతూ అంది వసుధ. తనకేం సమాధానం చెప్పకుండా అక్షయ్కి టిఫిన్ తినిపిస్తూ ఉన్నాడు విక్రమ్ వర్మ. రేపు మేనేజర్ కోసం పేపర్లో ప్రకటనిస్తాను డాడ్ అన్నాడు వైష్ణవ్. అలాగే అన్నాడు విక్రమ్ వర్మ. వైష్ణవిని మేనేజర్ చేయాలన్న తమ ఆలోచన బెడిసి కొట్టినందుకు నిరుత్సాహపడ్డారు వీక్షిత్, వైష్ణవ్. టిఫిన్ చేయడం పూర్తయ్యాక అక్షయ్ని ఎత్తుకుని తన రూమ్లోకి వెళుతూ, వైష్ణవ్, మేనేజర్ కోసం పేపర్లో యాడ్ ఇచ్చి ఆ కంపెనీకి మీ చెల్లి వైష్ణవిని సీఈఓని చెయ్యి. అలాగే ఆ కంపెనీలో ఉన్న 60% షేర్లను 25% వైష్ణవి పేరు మీద, 35% అక్షయ్ పేరు మీదకి మార్చు. అక్షయ్ పేరు మీద ఉన్న షేర్లకి గార్డియన్గా నీ భార్య వసుధని పెట్టు. అలాగే అమ్మ హాస్పిటల్ మీద ఉన్న అన్ని కేసులు క్లోజ్ అయిపోయాయి కాబట్టి హాస్పిటల్ బాధ్యతలు వసుధకి అప్పగించు అని చెప్పాడు విక్రమ్ వర్మ. ఆ మాటలకు షాక్ అయి అలా చూస్తూ ఉండిపోయారు అందరూ. వైష్ణవికి అయితే తన తండ్రి తనని ఎప్పటికైనా క్షమిస్తాడు అన్న నమ్మకం వచ్చింది. దానితో ఆమె మనసంతా గాలిలో తేలిపోతుంది. క్షమించండి మావయ్య, అంత పెద్ద బాధ్యత నేను నిర్వహించలేను అని అంది వసుధ. ఇప్పటి వరకు ఆ బాధ్యత భరద్వాజ్ చేతిలో పెట్టి చాలా తప్పు చేశానమ్మా. మళ్ళీ అలాంటి మరొక వ్యక్తి చేతిలో ఆ హాస్పిటల్ పెట్టలేను. నువ్వైతే 10 మందికి సాయం చేయాలని ఆ హాస్పిటల్ కట్టించిన వైష్ణవ్ కల నెరవేరుతుంది అన్నాడు విక్రమ్ వర్మ. అవును వసు, హాస్పిటల్ బాధ్యత నీ చేతిలో ఉంటేనే అక్కడ మళ్ళీ ఏ తప్పు జరగదన్న నమ్మకం నాకుంటుంది అని అన్నాడు వైష్ణవ్. నీకు కావాలంటే వందన హెల్ప్గా ఉంటుంది వదిన, ప్లీజ్ కాదు అనుకు అన్నాడు వీక్షిత్. అందరూ చెప్పడంతో అని ఒప్పుకుంది వసుధ. వసుధ ఒప్పుకోవడంతో అందరూ సంతోషించారు. వైష్ణవ్తో పెళ్లి అనడంతో తను డాక్టర్ అయ్యి 10 మందికి సేవ చేయాలన్న తన కల కలగానే మిగిలిపోతుంది అని అనుకున్న ఆమెకి అది కల కాదు నిజమవుతుంది అని తెలిసి చాలా సంతోషంగా వైష్ణవ్కి thanks చెప్పాలి అని తన గదిలో ఎదురు చూస్తూ ఉంది. ఆఫీస్కి వెళుతూ ఒకసారి వసుధను చూసి వెళదామని ఆ గదిలోకి వెళ్ళాడు వైష్ణవ్. అతన్ని ఫాలో అయ్యింది సంజన. వైష్ణవ్ రావడం చూసి పరుగున అతని దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుంది వసుధ. అది ఊహించని వైష్ణవ్ ఫీజ్ అయ్యాడు. Thank you Vaishnav, చాలా చాలా thanks. నీకు తెలుసా, నేను మళ్ళీ డాక్టర్గా హాస్పిటల్లో అడుగు పెడతానని అనుకోలేదు అంది వసుధ. ఆ మాటలేవి వైష్ణవ్ బ్రెయిన్ని చేరడం లేదు. మొదటిసారి ఆమె నాది అన్న ఫీలింగ్ అతనిలో కలగగా ఆమెను గట్టిగా పట్టుకోవాలి అని అనుకుని తన చేతులు పైకెత్తాడు అతను. అతను వెనకాలే వచ్చిన సంజన అది చూసి, బావా ఆఫీసుకి టైం అయిపోతుంది అని అరిచింది. ఆ అరుపు విని అతనికి దూరంగా జరిగింది వసుధ. అదే అదునుగా భావించి వైష్ణవ్ చెయ్యి పట్టుకుని లాక్కుని వెళుతుంది సంజన. అది చూసిన వసుధ వళ్ళు మండింది. వసుధ సంజనని ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. స్టోరీ మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. Bye friends.